చెప్పాలంటే నేనేదో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేకపోతే నేనేదో ఇరిగేషన్ మంత్రిగా నేను మాట్లాడట్లా, నేను మీకులాగా ఒక సామాన్య వ్యక్తిగా మాట్లాడుతూ ఉన్నా. వాస్తవం చెప్పాలంటే 2014లో రాష్ట్ర విభజన వల్ల జరిగినటువంటి నష్టం కంటే 2019-24 జగన్మోహన్ రెడ్డి పాలన వల్లే రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగింది. ఆ రోజు 14లో కొత్త రాష్ట్రమైనా మేము అధికారంలోకి వచ్చాం, ఒక ప్లాన్గా పనిచేసుకున్నాం. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాం, 14 లక్షల కోట్ల అప్పు నెత్తి మీద పెట్టేసినటువంటి వ్యక్తి, విలువైన భూములు, కలెక్టరేట్లు, పార్కులు, ఎంఆర్ఓ ఆఫీసులు, స్కూల్స్ అన్ని తాకట్లు పెట్టినటువంటి నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు 100 రోజుల్లో. ఎస్, మనం 1 year 2 years ఒక సమయం ఇచ్చుకుని అప్పట్లో ఎంతవరకు మేము కంప్లీట్ చేసాం, ఎంతవరకు కంప్లీట్ చేయలేదు బేరీ చేసి మాట్లాడితే కొంతవరకు అర్థం పరమార్థం ఉంటుంది. కానీ ఇట్లా రాజకీయం ప్రతి విషయంలోనూ మాట్లాడేటువంటి జగన్ని భవిష్యత్తులో కూడా క్షమించరు. మరి 100 రోజుల్లో మేము ఈ పనులు చేసాం, మరి ఈ 100 రోజుల్లో నువ్వేం చేసావు? ఏం చేసావు? నిద్రపోయినా పర్లేదు, అధికారంలో ఉన్నప్పుడు నిద్రపోయాడు, కనీసం అడుగు కూడా రోడ్డు మీద పెట్టలే ఆ రోజు. మొన్న మాత్రం బురదలో కాలు పెట్టాడు మొన్న. మరి అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు పెట్టలా బురదలో కాలు? 5 సంవత్సరాల్లో బురదలో ఎందుకు కాలు పెట్టలా? అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది. నీకు పరిపాలన అన్నమయ్య ప్రాజెక్టు కట్టుకుపోయి 8 ఊర్లు, 8 గ్రామాలు గ్రామాలు తుడిచిపెట్టుకుపోయాయి. 42 మంది చనిపోయారు. కనీసం పరామర్శించడానికి కూడా పోలేదు. కానీ ఈరోజు బురదలో అడుగు పెట్టావు. కానీ ఆ రోజు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చేసి ఉండాలి అవి. ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు అట్లా మొద్దు నిద్రపోయావు, మరి వేళ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఈ 100 రోజుల్లో అట్లా మొద్దు నిద్రపోయినా పర్లేదు, కనీసం రాష్ట్రానికి చెడ్డ జరగకుండా ఉంటుంది. నువ్వు చేసిన పని ఏంటి అంటే, మొన్న ప్రకాశం బ్యారేజ్ మీ అందరూ చూశారు, పెద్ద ఎత్తున కృష్ణానదికి ఎప్పుడు కూడా అంత పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో వరద రాల. 11,40,000 క్యూసెక్కుల వరద నీరు పెద్ద ఎత్తున వస్తే, ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు ఆయన కలెక్టరేట్లో మంత్రులు మేము ఏటుగొట్ల మీద కాలగొట్ల మీద రాత్రులు నిద్ర లేకుండా మేము పనులు చేసుకుంటూ ఉంటే, ఈయన చేసినటువంటి నిర్వాహకం ఏంటంటే, ఏదైతే బోట్లు దగ్గర 3 బోట్లు, పోనీ ఏదో ఒక మామూలు బోటు కూడా కాదు, మేము ఆ బోటు తీయడానికే 10 రోజులు శ్రమిస్తేనే కానీ తీయలేకపోయాం. ఆ బోట్ని కట్ చేద్దామన్నా కూడా కుదరలా. అంటే ఎంత వెయిట్ అంటే దగ్గర దగ్గర 100 టన్నులు, జనరల్గా 30 టన్నులు ఉంటుంది అన్నారు, కానీ 100 టన్నులు నీ 5 సంవత్సరాల పాలనలో ఇసుక దోపిడీకి ఉపయోగించుకునేటువంటి బోట్లు కట్ చేద్దామంటే లోపల ఐరన్, పై బయట ఐరన్, మళ్ళీ మధ్యలో ఫ్రేమ్స్, 3 లేయర్స్ కట్ చేయడానికి కావాలా. వైజాగ్ నుంచి కాకినాడ నుంచి చాలా మందిని తీసుకొచ్చాం, ఎంత ప్రయత్నం చేసాం అంటే అటువంటి బోట్లు. కొన్ని ఒక బోటు కాదు, 3 బోట్లు మళ్ళీ లింక్ చేసి అంటే దాంట్లో మళ్ళీ ఇసుక నింపి అంత వెయిట్ అంటే ప్రకాశం బ్యారేజ్ డ్యామేజ్ అవుతాయి, ఏదో రాష్ట్రం అల్లకల్లోలం అయిపోద్ది, రాష్ట్రంలో మళ్ళీ ఒక రాష్ట్రపతి పాలన పెట్టొచ్చు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోయిందని చెప్పవచ్చు అనేటువంటి విధానంలో అనుమానాలకి తావిచ్చేటువంటి విధంగా ఆ రోజు ఆ బోట్లు కొట్టుకొచ్చినటువంటి పరిస్థితి. బాగా ఎందుకు వస్తుంది అని అంటే ఈవేళ అక్కడ 3 బోట్లు ఒకే యజమాని కావడం, ఎందుకంటే అక్కడ 200 బోట్లు ఉన్నాయి, అవి కొట్టుకురాకుండా ఒకే యజమాని 3 బోట్లు ఎందుకు కొట్టుకొస్తాయి? ఆ 3 బోట్లు కూడా ఒకదానికొకటి ఎందుకు లింక్ చేసి ఉన్నాయి? ఆ బోట్లు కూడా కెపాసిటీ చూస్తే 100 టన్నులు మించి ఎందుకు ఉంది? అటువంటి బోట్లు అదృష్టవశాత్తు ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వచ్చి ఏదైతే కౌంటర్ వెయిట్ అంటే 17 టన్నులు, 17 టన్నులు అంటే మా అందరం మించిన వెయిట్ 17 టన్నులు కౌంటర్ వెయిట్. అటువంటి కౌంటర్ వెయిట్ 2 ముక్కలు అయింది ఆ పడవ కొడితే, ఆ బోటు కొడితే. మరి అదే ప్రకాశం బ్యారేజీ ఫిల్లర్ని కొట్టుంటే ఏమైపోయి ఉండేది బ్యారేజ్? ఎన్ని సంవత్సరాల చరిత్ర అంటే బ్యారేజీ 170 సంవత్సరాల చరిత్ర. బ్రిటిష్ వారి టైంలో 100 సంవత్సరాలు, మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు 70 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి బ్యారేజ్. ఆ బ్యారేజ్ కొడితే ఏమైపోతాయి? కృష్ణా జిల్లాలు 2-3 జిల్లాలు బంగాళాఖాతంలో కలిసిపోతాయి. లక్షల మంది మరి కొట్టుకుపోయేటువంటి పరిస్థితి. దుర్మార్గం, అధికారం కోసం కుర్చీ కోసం ఎంతకైనా తెగించేటువంటి మనస్తత్వంతో ఈ 100 రోజుల రాజకీయం వాళ్ళు చేస్తూ ఉంటే, మేము కష్టపడి మీకోసం శ్రమించి పనిచేస్తూ ఉంటే మరి వాళ్ళు ఇట్లా అబద్ధాలు, అసత్యాలు, అసత్యమైన పత్రిక, అసత్యమైన ఛానల్ పెట్టుకుని విషం చిమ్మడమే వాళ్ళ కార్యక్రమంగా పోతున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, మొన్న కూడా చూస్తారు ఏదో తిరుపతి అంటే మీ అందరికీ తెలుసు, అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం. ఆయనతో పెట్టుకుంటే ఎవ్వడు మిగలడు. అటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి పవిత్రంగా మనం కూడా మన ఇళ్లలో పూజలు చేస్తే ఏం చేస్తాం? ఇళ్ళన్నీ కడుక్కుంటాం, ముందు రోజు గదిని శుభ్రం చేసుకుంటాం, మనం కూడా శుచిగా స్నానం చేసి ఆచరించి పూజ దగ్గర కూర్చుని పూజలు చేసుకుంటాం. అటువంటిది కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి నైవేద్యాలు అందించడంలో కానీ వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రసాదాలు ఏ మాదిరిగా ఉండాలి అంటే, నీ కక్కుర్తికి 320 రూపాయల రేటుకి నీ కమిషన్ కోసం కల్తీ అక్కడ ఏదైతే నెయ్యిని పెట్టి పవిత్రమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదాలను కూడా అపవిత్రం చేస్తారా? నీ కమిషన్ కక్కుర్తి కోసం 320 రూపాయలకి ఆవు నెయ్యి ఎక్కడొస్తుందండి? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు లేదా? మరి ఈ రకంగా మనం ఎంతో పవిత్రంగా చూసుకునేటువంటిది. అంటే ఇట్లాంటివి చూస్తూ ఉంటే 100 రోజుల్లో మనం ఎంత కష్టపడి ఒక పక్కన ప్రజల కోసం, రాష్ట్రం కోసం మేము ఇంత కష్టపడి పనిచేస్తుంటే మాకు ఇటువంటి ప్రతిబంధకాలన్నీ పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి.
వీటినన్నింటినీ కూడా ఇటువంటి సవాళ్ళని ఎందుకు చెప్తున్నామంటే మీ అందరికి కూడా మరి ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా మీరు కూడా అర్థం చేసుకో. ఎందుకంటే ఈరోజు ఏదో 11 సీట్లకి పరిమితం చేశారు, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మీరు రాష్ట్రాన్ని కాపాడారు, సంతోషం. కానీ మళ్ళీ వాళ్ళకి ఒక సాక్షి అవినీతి పత్రిక ఉంది, మళ్ళీ ఒక అవినీతి ఛానల్ ఉంది, రోజు అబద్ధాలు అసత్యాలు. ఇక్కడ కూడా ఈ కార్యక్రమం గురించి కూడా మళ్ళీ నేటివ్ న్యూస్ రాసుకుంటాడు మా సాక్షి ఆయన ఇక్కడ అంచే రాంబాబు గారు. ఇంకా వాళ్ళకి ఏం లేదు, ఇక్కడ ఏముందో చూసుకుని దాన్ని మారుస్తూ ఉంటారు, మళ్ళీ దానికి హాఫ్ పేజీ ఫుల్ పేజ్ ఇస్తారు. అంచేత అందుకే చెప్తూ ఉంటాను నేను కూడా, మనకు సిగరెట్ ప్యాకెట్ల మీద ఉంటుంది పొగ తాగడం ఆరోగ్యానికి హానికరం. అదేవిధంగా సాక్షి ఛానళ్ళు సాక్షి పేపర్ చూస్తే కూడా ఆరోగ్యానికి హానికరం. అంచేత ఆ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు 11 సీట్లకి పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెట్టినా మళ్ళీ ఇంకొకసారి అబద్ధాలని అసత్యాలని ప్రచారం చేసి మళ్ళీ ఇంకొకసారి రావాలనేటువంటి ఆలోచనతో ఆయన వస్తే మరి మళ్ళీ మనకి భవిష్యత్తు మళ్ళీ 20 సంవత్సరాలు వెనక్కిపోతాం. అంచేత మీరందరూ కూడా అందుకనే ఆ భూతం మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆ భూతాన్ని మీరందరూ కూడా సీసాలో పెట్టి బెరడా గట్టిగా బిగించారు. భూతాన్ని ఇప్పుడు సీసాలో ఉంది, మూత గట్టిగా బిగించారు మీరు బెరడా. మళ్ళీ ఆ బెరడా కానీ మళ్ళీ ఎప్పుడైనా ఇప్పారు అనుకోండి, మీరు ఒక్కసారి భూతం పైకి వచ్చిందంటే మళ్ళీ మిమ్మల్ని మింగేస్తారు. అంచేత ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలని మీ ఈ విషయాలన్నీ కూడా సమయం ఎక్కువైనప్పుడు కూడా మీ అందరికి కూడా చెప్తూ ఉన్నాం. మాకంటే మీరు కూడా బాగా ఎక్కువ తెలివైన వాళ్ళు, మేము మొత్తం అన్నీ కూడా మీరు వాచ్ చేస్తూ ఉంటారు. అంచేత రేపు భవిష్యత్తుని చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మేము 100 రోజులు ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మేము చేసుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళు 100 రోజుల్లో ఇంత అరాచకత్వం, ఇంత నిరంకుశత్వం, ఇంత రాక్షసత్వం ఈ రాష్ట్రం మీద ప్రదర్శిస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే తల్లికి వందనం చెప్పాం, మళ్ళీ ఎందుకంటే మా సాక్షి రాస్తారు సూపర్ 6 గురించి ఇంకా మినిస్టర్ గారు మాట్లాడలేదు, చెప్పాం ఆల్రెడీ. మీకు కూడా పిల్లలు ఎంతమంది ఉన్నారు వాళ్ళకు కూడా వస్తుంది. ఒకవేళ ఆ సైజు పిల్లలు లేకపోతే ఏం చేయాలో ఇంట్లో చూస్తాం. అంచేత వస్తుంది, ఏమి ఇబ్బంది ఏమి లేదు. వచ్చిన తర్వాత మళ్ళీ నేను కూడా మీ ఇంటికి వస్తాను. మన సాక్షి విలేకరి గారు కూడా ఆ పిల్లలు ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి కూడా వచ్చి నేనే చేసేది అందజేస్తాను. ఎందుకంటే లాస్ట్ టైం కూడా చెప్పాం, ఏదైతే పెన్షన్ ఇచ్చేటప్పుడు చెప్పాం ఒక దివ్యాంగుడిది 11 10వ వార్డులో, మళ్ళీ పాపం నడుచుకుంటూ వచ్చాడు నన్ను చూడాలని, గడప మీద కూర్చుని ఉన్నాడు. వాళ్ళ అమ్మ చెప్పింది మీరు వస్తున్నారని చెప్పి ఇందాక గంట నుంచి వచ్చి కూర్చున్నాడని మిమ్మల్ని చూడడానికని చెప్పాడు. పాపం ఎండలో కూర్చుని ఉన్నాడు, దివ్యాంగుడు, రెండు కాళ్ళు కూడా నడవలేడు, కూర్చున్నాడు. అప్పుడు నేను కూడా భుజం మీద చేసి ధైర్యం చెప్పి నీ పింఛను ఎంత అవుతుందని చెప్పా. అతనికి అప్పుడు సరిగ్గా తెలియదు, పెంచుతారంటున్నాను, లేదు 6,000 అవుతుంది. 6,000 అయిన తర్వాత నేనే స్వయంగా పట్టుకొచ్చి నీకు అందజేస్తానని చెప్పా. అంచేత ఆ మాట ప్రకారంగానే నేను మళ్ళీ మొన్న పెన్షన్లు పెంచిన తర్వాత ఆ వార్డుకి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి 6,000 రూపాయలు అట్లానే మనం అందజేస్తాం. అంచేత మా సాక్షి విలేకరి గారు ఆయనకు కూడా తల్లికి వందనం, మన ఇంటికి పట్టుకొచ్చి ఇచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటా అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మరి ఇంకా ఏదైతే ఆర్టీసీలో మహిళలకి ప్రయాణం అని చెప్పాం, అది కూడా కసరత్తు జరుగుతూ ఉంది. ఇతర రాష్ట్రాల్లో ఏ రకంగా అమలు చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా మళ్ళీ ఏదైతే గ్యాస్ 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం, అది కూడా రేపు దీపావళి నుంచి ఉచితంగా మీకు గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. అంటే మేము ఎందుకు చెప్తున్నామంటే ఒక్కొక్కటి ఇప్పుడు 10 పథకాలు చెప్పాం కదని 10 పథకాలు ఒక్కసారిగా చెప్పేయలేం. మన భోజనానికి కూర్చుంటే ముందు ఒక స్వీటు, తర్వాత రైసు, తర్వాత కర్రీ, తర్వాత సాంబారు, తర్వాత పెరుగు, తర్వాత అవకాశం ఉంటే ఒక అరటిపండు, తర్వాత ఇంకా అవకాశం ఉంటే ఒక కిల్లి. వీళ్ళు ఏమంటారంటే మొత్తం అన్ని కలిపి తినేయమంటున్నారు ఒకేసారి. అన్ని కలిపి తినేస్తే ఏమవుతుంది, మనకు అజీర్తి పెట్టుకుని హాస్పిటల్కి పోతాం. అంటే ఎట్లా ఉంటే అంచేత మేము అన్నీ కూడా వరుసగా అన్నీ తీరుస్తాం. వాళ్ళకిలాగా మాట తప్పం, మడమ తిప్పం. వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా చేసుకుని మీ అభిమానాన్ని మళ్ళీ మీ సంతోషాన్ని పొందుతామనే విషయాన్ని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మాకు ఇక్కడ భగ్గేశ్వరం గ్రామంలో, ఎందుకంటే నాకు కూడా ఇది చాలా అత్యంత ఇష్టమైనటువంటి గ్రామం, తెలుగుదేశం పార్టీకి కంచుకోట భగ్గేశ్వరం. ఎందుకంటే మొన్న ఎలక్షన్స్లో చూసాం, దగ్గర దగ్గర మెజారిటీ ఈ గ్రామంలో 1050 ఓట్లు. 1050 ఓట్లు వచ్చినవి కాదు మెజారిటీ. రాంబాబు గారు రాసుకోండి, మన పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఉంది కదా, రాసుకో సాంబా, సాంబా నీకోసం నువ్వు కాదు, రాసుకో రాంబాబు. అంచేత 1050 మెజారిటీ. అదేవిధంగా ఓన్లీ ఇప్పుడంటే మీరు అనుకోవచ్చు, కానీ మీ గాలిలో కూడా 2019 గాలిలో కూడా ఎంత మెజారిటీ? 750 మెజారిటీ 2019లో కూడా. అంచేత ఏంటంటే ఈ రకంగా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని మంచి ఆదరించేటువంటి గ్రామం. అంచేత తప్పనిసరిగా ఈ గ్రామం అంటే నాకు కూడా అభిమానం. అందుకే మొన్న రాత్రి నేను ఎన్నికల ప్రచారం కూడా ఒక రోజు కూడా రాత్రి ఇక్కడే నేను ఈ ఊర్లో కూడా ఉన్నా, మీ సమస్యలన్నీ కూడా చూశాను. పర్టికులర్గా మీకు డ్రైనేజీ సమస్య చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే గతంలో మన అన్ని కూడా సిమెంట్ రోడ్లు చాలా వరకు 90% 14, 19 మన హయాంలో చేసి పెట్టాం. తర్వాత 19, 24లో చేసింది 0. అందుకే మళ్ళీ అవన్నీ కూడా అట్లా ఉండిపోయినాయి. ఆ డ్రైనేజీది ప్రధానంగా మీకు సమస్య ఉంది. అంచేత ఆ డ్రైనేజీ సమస్యలు, ఎందుకంటే కొంతమంది నీళ్లు తోడుకుని కూడా బకెట్లతో తోడుకుని పోసుకుంటున్నారు. మేము ఏ వీధిలో ఏ సమస్య ఉందో నాకు అర్థమైంది. అంచేత సాధ్యమైనంత వరకు ఇప్పుడే చెప్పాం, నిధుల సమస్య ఉంది, అప్పుల బాధ ఉంది. అయినప్పటికీ కూడా ఆ నెపం పెట్టకుండా ఆ డ్రైనేజెస్ని ఎట్లా వరుస క్రమంలో ఎట్లా పూర్తి చేయాలనే దానికి ప్రాధాన్యతనిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా మీ ఊర్లో మంచినీళ్ళ సమస్య కూడా ఉంది. మీ గ్రామంలోనే కాదు, ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మంచినీళ్ళ సమస్య ఉంది.
ఇచ్చేటువంటి మంచినీళ్ళన్నీ కూడా కల్లాపు వేసుకోవడానికి, మొక్కలకి నీళ్ళు వేసుకోవడానికి పనిచేస్తున్నాయి తప్ప తాగడానికి పని చేయట్లేదు. కొన్ని గ్రామాల్లో అయితే అన్నం వండుకుంటుంటే వైట్ రైస్ కూడా కలర్ కూడా మారుతుంది ఆ నీళ్ళు వల్ల. ప్రతిదీ కూడా నేను గమనిస్తూ ఉన్నానమ్మా, చూస్తూ ఉన్నాను. అంచేత ఖచ్చితంగా మళ్ళీ ఆ డ్రింకింగ్ వాటర్ అంటే గతంలో మనం పెట్టాం, 800 కోట్లు పెట్టాం వెస్ట్ గోదావరికి, పశ్చిమ గోదావరికి. ఆ రోజు ఎవరైతే నారా లోకేష్ బాబు గారు ఆ రోజు పంచాయతీరాజ్ మంత్రిగా ఉండగా, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాల్లో ఆ పనులు చేయకపోతే పర్లేదు, రద్దు చేసేసారు. అవి రద్దు చేయకుండా పనులు చేస్తుంటే ఈవేళ సురక్షిత త్రాగునీరు వచ్చేది. రద్దు చేస్తే చేశారు, పోనీ ఆ డబ్బులైనా ఉంటే ఇప్పుడు పని చేద్దాం, ఆ డబ్బుల్ని డైవర్ట్ చేసేసారు, మరలించేసుకున్నారు వేరే వాటికి. ఇప్పుడు మనం పనులు కాలేదు, పోనీ అక్కడ డబ్బులు లేవు, మాకు డబుల్ పని అవుతుంది, అంతా కూడా లోడు. అంచేత మళ్ళీ ఆ డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా కొన్ని చోట్ల హై టెన్షన్ వైర్స్ వెళ్ళి మీ ఊర్లో, దానివల్ల ఏంటంటే షార్ట్ సర్క్యూట్లు అయ్యి కొంచెం పవర్ కట్స్ అవి ఉంటున్నాయి, అవి కూడా క్లియర్ చేస్తాం. ఇట్లా మీ గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా వన్ బై వన్ మరి క్లియర్ చేసుకుంటూ ప్రాధాన్యత పరంగా వెళ్తాం. ఖచ్చితంగా మగ్గేశ్వరం గ్రామాన్ని కాదు, ఈవేళ నాకు 67 గ్రామాలు ఏవైతే ఈ నియోజకవర్గంలో ఉన్నాయో, 31 వార్డులు ఏవైతే ఉన్నాయో అదే ప్రయారిటీగా పెట్టుకుని, ఎందుకంటే నాకంటూ ఇంకా పెద్ద ప్రయారిటీ ఏం లేదు. నేను ఎన్నికల ముందు చెప్పాం, ఇప్పుడు చెప్తూ ఉన్నాం. ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నది, ఇప్పుడు పనులు చేసేది మరి ఏదైతే మీ రుణం తీర్చుకునేటువంటి విధంగా పనిచేయడానికే తప్ప నా కుటుంబం కోసం, నా కోసం కాదు. అందుకే మరి ఏదైతే మీ పేరు నిలబెట్టేటువంటి విధంగానే మొన్న వరదలు వచ్చినాయి అని అంటే మరి రాత్రులైనా అర్ధరాత్రులైనా సరే అక్కడ ఉండి పని చేసామని అంటే వాళ్ళందరూ కూడా ఎవరికి కృతజ్ఞత చెప్తూ ఉన్నారు? అక్కడ విజయవాడ ప్రజలు కానీ, అక్కడ సింగనగర్ ఎవరైతే పాపం నీట మునిగి దెబ్బతిన్నటువంటి జక్కంపూడి కాలనీ కానీ అక్కడ ఎవరి పేరు చెప్తూ ఉన్నారు? పాలకొల్లు ప్రజలు మంచి వ్యక్తులు, మంచి వ్యక్తిని ఎన్నుకున్నారని నాకు కాదు వాళ్ళు చెప్తూ ఉంటారు. నేను మొన్న వెళ్తే మీ పాలకొల్లు ప్రజలకి మేము thanks చెప్పాలండి అని చెప్తూ ఉన్నారు. అంటే అక్కడ నేను పని చేశానని అంటే ఆ గౌరవం ఎవరికి వచ్చింది? మన పాలకొల్లుకి వచ్చింది. మన పాలకొల్లులో నన్ను ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి, మీ అందరికి కూడా వచ్చింది. అంచేత రేపు భవిష్యత్తులో కూడా మీ గౌరవాన్ని పెంచేటువంటి విధంగా పనిచేస్తాననే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ పాలకొల్లు ఏదైతే 20 సంవత్సరాలు వెనక్కిపోయిందో మళ్ళీ దాన్ని మళ్ళీ అగ్రభాగాన్ని అభివృద్ధిలో సంక్షేమంలో నడిచేటువంటి విధంగా అటు చంద్రబాబు నాయుడు గారు, అటు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా సహకారంతో నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతోటి పనిచేస్తామనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి అతి తక్కువ సమయంలో, ఎందుకంటే నేను ఇక్కడికి వస్తామా రామా అనేది ఇంకా కన్ఫ్యూజను, రాత్రి వరకు కూడా క్లారిటీ లేదు. రాత్రి 7 గంటలకు బయలుదేరాక అప్పుడు వస్తున్నానని చెప్పాము. ఈ యొక్క తక్కువ 10-12 గంటల సమయంలోనే ఇంత చక్కగా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసినటువంటి మరి అధికారులకు కానీ నాయకులకు కానీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున కూడా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియ.